పరకామణి చోరీపై జరుగుతున్నదంతా కూడా ఒక రాజకీయ ప్రేరేపితం అంటోంది వైసీపీ. సిట్ సిఐడి కాదు సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు ఎంపీ గురుమూర్తి. సిబిఐ దర్యాప్తును కోరుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఒక లేఖ రాశారు. ఆయన స్పందించేలోపే సుప్రీం కూడా జోక్యం చేసుకోవాలంటూ సీజేఐకి కూడా మరో లేఖను పంపించారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసం కూడా కమిషన్ వేయాలని విన్నవించారు. విశ్వసనీయ ఆధారాలు లేకుండా రాజకీయం చేస్తున్నారని విమర్శించారు గురుమూర్తి. మనం చూస్తున్నాం స్క్రీన్ మీద లేఖ వన్, లేఖ టూ. గురుమూర్తి మొదట అమిత్ షాకు ఒక లేఖ రాశారు సిఐడి విచారణ జరిపించాలని. ఈలోపే సుప్రీంకి కూడా మరొక లేఖను పంపించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. పరకామణి చోరీపై జరుగుతున్నదంతా కూడా ఒక రాజకీయ ప్రేరేపితం అంటున్నారు వైసీపీ నేత. సిట్ సిఐడి కాదు సిబిఐ విచారణ జరిపించాలని కోరుతున్నారు ఎంపీ గురుమూర్తి. దీంతో సిబిఐ దర్యాప్తు కోరుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాస్తూనే ఈలోపే సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాలంటూ మరొక లేఖని సీజేఐకి పంపించారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసం కమిషన్ వెయ్యాలని విన్నవించారు.